స్నాక్స్ చేస్తున్నాము. పన్నీరు, కొద్దిగా పెరుగు, కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా సాల్ట్, పెర్రి పెర్రి కొద్దిగా, పిజ్జా ఒరిగానో కొద్దిగా వేయాలి, చిల్లీ అంటే చెప్పవు. మొత్తం మిక్స్ చేసేయాలి. పన్నీర్ని అట్లా ముంచల్లా ప్యాన్ మీద వేసుకోవాలా. అప్లై చేసిన స్టవ్ అంటించి ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇటువైపు అటువైపు రెండు వైపులు కాల్చుకోవాలా. పన్నీర్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. స్నాక్
ఒకటి చేయని ఇలా.
పన్నీర్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. సాస్ కొద్దిగా వేసుకోవాలా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్. Thank you.
అదే.
<laughs>